ఇంకా ఈ రోజు వచ్చిన 2 నెలలు నేను వ్యాపారం పెట్టుకో.
ఈ అమ్మ కూడా మన ఆమె సార్.
ఈ రోజు వచ్చిన సార్ నేను.
ఆమె సార్.
ఈ రోజు వచ్చిన సార్.
ఈ అమ్మ కూడా ఇప్పుడే సార్, పాపం ఎప్పుడు ఎన్ని రోజులు అయినా ఊరికి పోయి.
2 నెలలు అయింది సార్.
2 నెలలు అయిందంట ఊరికి పోయి. పెళ్ళా ఎవరు? బాగాలేకుంటే పోయిందంట సార్, బాగాలేకుంటే పోయిందంట sir.
That I think వాటో what.
ఆరోగ్యం బాగాలేకుండా పోయినా సార్. ఈ రోజు నాన్నగారు.
బెండకాయలమ్మా.
నేను పొద్దున్న తీసుకుపోయింది కవర్లోనే ఇచ్చింది ఏమ్మా?
నేను పొద్దున్న లేదు సార్, ఇప్పుడు వచ్చినా నేను.
కస్టమర్ ఏమో చెప్తాను చూడు.
నేను పొద్దున్న వచ్చింది, ఇది తీసుకున్నా, కవర్లో ఇచ్చింది.
సార్, నేను 3 గంటలకు వచ్చినా.
ఏం
ఏం సార్ అట్లా?
సార్, 200 పడుతుంది ఫైన్, 200. మీరు ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పండి.
300కు వచ్చినా.
ఏమన్నా ఉంటే ఇప్పుడే చెప్పండి.
నోర్మై, నేను ఇచ్చే అసలు ఇలా జరిగింది.
నేను 300.
300కు వచ్చిందంట.
నేను 3:30కు వచ్చింది నా.
నాలుగు.
కావాలంటే కెమెరాలు ఉన్నాయి, ఇదిగో అన్ని.
300కా, 3 గంటలకా?
3 గంటలకు వచ్చినా.
300కి అంటావు మరి ఏందో నమ్మ తల్లి నువ్వు.
3 గంటలకు వచ్చినా నేను నా
ఏం పేరు నీ పేరు?
ఎవరు రాలేదు, నేను అసలు అమ్మనే అమ్మలేదు.
సౌభాగ్యలక్ష్మి.
ఏమవుతుంది ఆపదలు చెప్పు.
ఏం పేరు? సౌభాగ్యలక్ష్మి. రామలక్ష్మి అంట.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
రామలక్ష్మి అంట. సార్, అగో, కస్టమర్ ఉంది, కస్టమర్. సార్, ఆ సార్ అబద్ధం చెప్పుడు ఏమి?
ఎందుకు అబద్ధం చెప్తా? నేను చదువుకుంటాను కదా.
యా సార్, నేను వచ్చిందే 3:30, 4 గంటలకు వచ్చిన. అడుగు సార్, ఎవరినన్నా.
నేను 3:30కు వచ్చినానా? నేను మా అమ్మాయి వచ్చింది.
ఎవరు రాలే.
తీసుకున్నా. రేపు ఇది
అసలు ఎవరు లేదు, నేను అమ్మనే అమ్మలే.
రెండు కవర్లు, మూడు కవర్లు.
నీకు
రెండు కవర్లు, మూడు కవర్లు.
నీకు అమ్మనే అమ్మలే.
ఇచ్చినావు.
అబద్ధాలు చెప్పొద్దు సార్. రా,
ఈ అమ్మ అబద్ధం
వాళ్ళ నువ్వే కదా, ఎందుకు సార్? నేను ఇచ్చినదే గుర్తుకుందా సార్?
సార్ ఎందుకు చెప్తాడు? సార్, ఏడని సార్, ఏడని.
కాదు కదా సార్, నాది ఒకటే, వంకాయలు ఒకటి. మాది ఒకటే. నేను ఇప్పుడు వచ్చినా
ఏమో లేదు, కేజీ బెండకాయలు.
మళ్ళా.
సార్.
ఇదిగో కవర్లు అవే అబ్బా నాకు ఇచ్చిండేది. అవే కవర్లు, దాంట్లో ఎన్ని ఉన్నాయి?
చూశాడుగా.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి.
కవర్లు అవే అబ్బా నాకు ఇచ్చిండేది. అవే కవర్లు, దాంట్లో ఎన్ని ఉన్నాయి చూడు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
అది ఎవరు అది? సార్, సార్ దయచేసి ఈ అమ్మను మాత్రం తప్పుగా అనుకోద్దండి.
ఈ రోజు వచ్చిన ఎవరినైనా అడుక్కోండి సార్, నేను అడిగి పొద్దు వచ్చిన.
అది తప్పు, ముమ్మాటికి తప్పు. ఈ అమ్మను మాత్రం ఎప్పటికీ అనుకోద్దండి. ఇప్పుడే కాదు ఎప్పటికీ, ఎప్పుడు కౌరు వాడుది అమ్మ. ఇప్పుడే కాదు ఎప్పటికీ, ఎప్పుడు కౌరు వాడుది అమ్మ.
మళ్ళీ ఇవేం రప్ప ఇవి?
ఈ అమ్మ కాదు, వేరే వాళ్ళు అన్నీ వేస్తే ఇట్లా సార్. ఈ అమ్మ కాదు సార్, నేను ఒప్పుకోను, పద్ధతి కాదు.
నేను ఇప్పుడు వచ్చినా నా సార్, 2 నెలలు సార్ నేను వ్యాపారం పెట్టుకోక ఆరోగ్యం బాగాలేక అబద్ధాలు చెప్పు నేనంట.
తీసుకోండి సార్, కౌరు తీసుకోండి, తీసుకో.
తీసుకో.
మళ్ళీ నీ బ్యాగ్ ఎందుకు వచ్చిందమ్మా ఇది?
నా బ్యాగే సార్, నాది ఇది సార్ సంచి.
అది సార్, ఏం సార్ మీరు
అయ్యో రామ, ఏం సార్ అట్లా మాట్లాడతావు?
నువ్వు అనేది ఎంత
అయ్యో రామ,
సార్, ఊరుకోండి సార్ మీరు.
సర్లే, నీ పేరు చెప్పమ్మా, నీ పేరు చెప్పు.
మళ్ళా మళ్ళా
తక్కువ రా సార్.
సౌభాగ్యలక్ష్మి
అడిగి నేను ఈరోజు వచ్చినా, నేను 2 నెలలు వ్యాపారం రాలే.
తక్కువ రాయండి సార్, తక్కువ రాయండి, తక్కువ రాయాలా?
వారం సార్, 2 నెలలు అయిపోతుంది, నేను వ్యాపారంకే రాలే.
తక్కువ రాయండి.
ఈ పొద్దు వచ్చినా సార్ 4 గంటలకి.
తెలుసమ్మా, మీరు మాకే చెప్తారు కదా.
మళ్ళా
ఆ నడమంకులు అంతా ఒక 20-30 మంది దొరికినారు, వాళ్ళందరికీ రాదు.
ఎవరన్నా దొరక సార్, నేను
మళ్ళీ నువ్వు
రాలే సార్. ఈ రోజు వచ్చినా నేను ఇంకా 2 నెలలు నేను రానే రాలే వ్యాపారానికి, ఆరోగ్యం బాగాలేక.
సార్, వాళ్ళ ఆయన ఇప్పుడు తాగుతానే ఉంటాడు వాళ్ళ ఆయన.
ఇలా పెట్టావు నువ్వు, నీకు అర్థం కాదురా. ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదు.
500 గారు 1000 నేను ఈ రోజు వచ్చినా సార్ వ్యాపారానికి. నేను వ్యాపారం 2 నెలలు నేను వ్యాపారమే పెట్టుకోలే.
ఈము అంటే ఈము
బాగలేదు నాకు ఆరోగ్యం. బాగలేదు నాకు ఆరోగ్యం.
బాగలేదంటే ఇంకా
నేను హాస్పిటల్లో పురుగు ఎక్కించుకొని వచ్చిన. ఆడికి ఎవరన్నా పనికి నేను వ్యాపారం వచ్చాను.
మాట మీద నిలబడుతుంది సార్, మీరు తప్పుగా అనుకోద్దండి. ఎక్కిని బాగలేదంటే రాలేదంతే,
నేను 2 నెలలు సార్ బాగాలేక ఈ రోజు వచ్చినా 3:30
సర్లే, ఎంత
వచ్చిందంటే వచ్చింది.
3:30 వచ్చినా. మళ్ళా ఎంత నాకు రూపాయి కానీ లేదు సార్. నాకు ఆరోగ్యం బ్యాంక్ ఇప్పుడు వచ్చినా నేను ఇంకా వ్యాపారం రూపాయి కానీ వ్యాపారం కాలే.
కాళ్ళంటే అదొక కేజీ అదొక కేజీ వేసుకోండి అంతేగాని డబ్బులు అడగదు. కాళ్ళంటే అదొక కేజీ అదొక కేజీ వేసుకోండి అంతేగాని డబ్బులు అడగదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నా దగ్గర
1500 రాసినా.
ఇప్పుడు వచ్చినా నేను ఇంకా
ఆఫీస్ దగ్గర వాళ్ళే వస్తారు సార్ వాళ్ళు.
ఏం 1500 రాసినావా సార్? కొట్టేయండి సార్, కొట్టేయండి సార్. లేదు సార్,
ఎవరన్నా నేను 2 నెలల వ్యాపారం పెట్టుకోలే.
కాదా, నువ్వు కొట్టేస్తే మేమెందుకు ఉండేది కాదు?
మళ్ళీ నేనే పెట్టాను సార్, మళ్ళీ ఎందుకు
మేమెందుకు ఉండేది? నువ్వే వచ్చి కొట్టేస్తున్నావు.
ఆయన పట్టాది కాదు సార్, మీరు ఏం అర్థం చేసుకోవాలి మీరు.
ఆడ ఆయన చెప్తున్నాడు,
3 నెలలు సార్ ఆరోగ్యం బాగాలేక ఇప్పుడు వచ్చినా.
నేను వచ్చిందప్ప 3:30కి నువ్వు
ఆ కస్టమర్ చెప్తున్నాడు.
200 ఫైన్ పడుతుంది సార్.
తీసుకుపోయింది. ఆపదం చెప్తే నాకు రూపాయి లాభమా?
యాడైనా ప్రమాణం చెప్పప్ప సార్, నువ్వు నా దగ్గర కరువు తీసుకున్నా అంటే ఏంటనుకోండి ఎవరు నిరూపించా?
ఆపాదం చెప్తే నాకు రూపాయి లాభమా? ఇప్పుడు నేను నిరూపిస్తే ఎంత ఇస్తావు నాకు? ఎంత ఫైన్ కడతావా? ఫైన్ కట్టి 5,000 ఫైన్ కడతావా?
నిరూపించదు, నాకు అవసరం లేదు. నీకు ఇలా నేను నీకు ఇలా అబద్ధాలు చెప్పొద్దు.
మరి నేను నిరూపిస్తే
సార్ ఫైన్
నీకు ఇలా ఎందుకు సార్ అన్యాయం మాట్లాడుతున్నా? నీకు పిల్లలు ఉన్నారు.
ఫైన్ పడుతుంది.
నాకు ఈ రంగుతో ఇచ్చిందప్ప రెండు
మళ్ళీ నేను ఆడ ఇలా సార్
వద్దులే, సార్ చెప్పినాడు అంతాను,
మళ్ళా 2
రికార్డ్ అయింది కదా, రికార్డు
రికార్డ్ అయింది.
నెలలు సార్ నేను వ్యాపారానికి బాగాలేక ఆరోగ్యం చేసుకొని వచ్చిన.
ఆఫీస్ దగ్గరికి వచ్చి ఆఫీస్ దగ్గరికి వచ్చి సరుకులు
మళ్ళా
మాకు ఎడ రాదు సార్, ఆమె బాగలేదు, ఆమె బాగలేదు.
ఈ రోజు వచ్చిన బాగలేక నేను ఈ రోజు వచ్చినా సార్.
నువ్వు 2 నెలలు అయింది రాలేదు, నువ్వు ఏం అర్థమే చేసుకో నువ్వు.
2 నెలలు నేను వ్యాపారానికి ఇప్పుడు వచ్చిన 3:30కి ఏం సార్ అట్లా మాట్లాడతావు?
ఏం సార్ మీరు
ఎవరినైనా పలికే, ఎవరైనా పలికే సారే కదా. వ్యాపారం ఏడైనా నడిచి ఉంటే మన వ్యాపారం రోజు అమ్ముతున్నారంటే ఈడ.
సార్? సార్ మేము చదువుకున్నాం English 10th class, I can understand your city.
మళ్ళా ఏమి
What is this nonsense you talking? You understand? What is the respect? Where are you? I can't believe this.
చూశాడుగా. ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
What is this nonsense you are talking? You understand? What is the respect? Where are you? I can't believe this.
Congratulations.
Understand? What is this?
ఈయనంటే
చేసుకోండి సార్ రోజా.
ఫస్ట్ ఈయనంటే
మేము ఇంగ్లీష్ మీడియమే చదివింది, అర్థం చేసుకోండి రోజా. What nonsense you talking? I can't understand.
మాట్లాడుతున్నా.
మీ రోజు 2 నెలలు అయిందంట రాలేదు.
నాకు ఆరోగ్య బాగాలేక హాస్పిటల్లో
ఆయన అబద్ధం చెప్తుంది సార్. ఆయమ్మ మాటలు మీరు మాట్లాడుతుంది, మీరేం అర్థమే దా, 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 నో.
హాస్పిటల్ నుంచి నేను ఇప్పుడు వచ్చిన. ఏం అమ్మినా
లేదు, డబ్బు లేదు అమ్మ.
500 ఇస్తారు సార్.
నూరు రూపాయలు లేదు, కూర్చో.
100 రూపాయలు ఇచ్చుకోండి అక్కడ.
నూరి మా లేక నూరి.
100 రూపాయలు ఇచ్చేట లెక్క 100 రూపాయలు ఇచ్చుకోండి ఇక్కడ. 100 రూపాయలు ఇక్కడ.
ఫోన్ పే చేస్తాం, ఫోన్ పే.
ఆపితే నువ్వే ఇత్తివి.
మరి ఏం చేయాలి? మళ్ళా ఇస్తాను.
నా దగ్గర కానీ లేదా?
మరి ఏం చేయాలి? మళ్ళా ఇస్తాను.
నా దగ్గర కానీ లేదక్క.
ఏమంటావు? వ్యాపారం ఈడ వ్యాపారం పెట్టుకుంటాము సార్.
వేసినారు నాకే.
మేము ఎంత వ్యాపారం పెట్టుకుంటాము
కవర్లు పట్టుకొని తిరుగుతాను నేను.
సార్? మేము ఎంత వ్యాపారం పెట్టుకుంటాము?
చూశాను చూశాను సీసీటీవీలో.
మీరు మళ్ళా చూపించుకుంటే పారే నా ఇంకా మాకు 100 రూపాయలు వేసినారంటే అంటే మీరు అర్థమే చేసుకోరు.
500 వేసిండా నాకు, 100 రూపాయలు కాదు.
నీకు వేసినారా?
ఇక్కడే, ఇక్కడే అవన్నీ.
నీకు వేసినారని మళ్ళీ వాళ్ళకి అది పద్ధతి. అదే మనం చెప్పేది. ఊరుకోరు, అటు చెప్పుకోకూడదు సార్. అన్యోన్యంగా, ఆప్యాయంగా ఒకే దగ్గర ఉండాలా.
మేము వద్దన్నమ్మ, అమ్మద్దన్న
కలిసిమెలిసి ఉండాలా.
అన్యోన్యంగా, ఆప్యాయంగా, ఆప్యాయంగా మీరు మీరు ఎంకరేజ్ చేసుకోవాలా. కవర్లు అయితే అమ్మాలా. అన్యోన్యంగా, ఆప్యాయంగా, ఆప్యాయంగా మీరు మీరు ఎంకరేజ్ చేసుకోవాలా. కవర్లు అయితే అమ్మాలా.
ఈ అమ్మ
మేము అమ్మలే సార్ కవర్లు.
సార్, ఒక నిమిషం, ఒక నిమిషం.
అమ్మకోకుండా మేమేం
ఒట్టేసో మాట సార్, ఒట్టేసో మాట, ఒట్టేకుండా మాట మాట్లాడే ఎప్పుడు గుర్తుపెట్టుకో. ఈ అమ్మ నిజాయితీగా ఎప్పుడు నిజంగా చెప్తుంది.
ఆయనంటే బాగా
నేను చెప్తా, ఈ అమ్మ సరికి నేను నిజంగా చెప్తా. నేను ఎప్పటికీ నిజమే చెప్తా సార్.
సరే, పైన కట్టవయ్యా, అవన్నీ ఎందుకు?
రాసుకోండి సార్ 100 రూపాయలు.
100 రూపాయలు.
రాసుకోండి సార్ 100 రూపాయలు.
100 రూపాయలు.
బాగా వేసేసాడు. డబ్బిస్తే నన్ను వేసేస్తానన్నాడు, వేసేసాడు.
అదే ఉంటే 100 రూపాయలు రాయలా?
నూరు లేదు.
ఆడందరూ వాళ్ళు ఎంత కట్టినారో అడుగు.
నూరు మళ్ళీ ఇస్తాను.
ఎంత కట్టినారు అడుగు.
నూరు ఈ నేను చిల్లర తేలే.
మళ్ళా ఏమో నాకు 100.
కాదులేము ఎవరు
ఏమో నాకు 100.
కాదులేము ఎవరు ఏం చేస్తారు?
100 రూపాయలు కాదురా.
ఆడ నూరు ఆడ మూడు వ్యాపారం చేస్తా. ఇంకో నూరి, ఇంకో నూరి ఏడను, ఇంకో నూరి ఏడను.
నాకు లేదు నాన్న, ఇంకా నేను పొద్దు వచ్చినాను.
ఎట్లా ఇంకో నూరా తీ అక్కడ ఏడను సార్.
సార్ సార్ 200 ఇస్తుంది సార్.
తీసుకో ఏడమ్మ, తీసుకోండి ఏడమ్మ మన
తీసుకోండి సార్. ఇంకా సార్ చెప్పమ్మా.
లేదు సార్, మాకు అవసరం లేదు కవర్లు.
వాడిన చెప్పు, పొరపాటు అయింది, దయచేసి
అదే సార్, మేము చేసుకున్నాం సార్.
చెప్పు, ఇక్కడ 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 ఇక్కడ
కవర్లు అమ్మే వాళ్ళు బ్యాన్ చేయాలి, మాకు కాదు. వాళ్ళు అమ్మే వాళ్ళు పట్టుకోవాలా,
దయచేసి
ఈడ చెప్పు, ఈడ చెప్పుట.
మళ్ళా అమ్మే వాళ్ళు పట్టుకొని మేము ఏదో రూపాయలు వాళ్ళు మమ్మల్ని పట్టుకుంటే మేము ఏం చేస్తాం సార్?
దయచేసి అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి.
కవర్లు చేసేవాళ్ళు, సీల్ చేసేవాళ్ళు బంద్ అయిపోయింది. మేము పోతే మేము ఎందుకు పోతాం?
మమ్మల్ని వెయిట్ వెయిట్ వెయిట్.
మా కవర్లు తీసుకుని అవి దొరుకుతుంటే మేము తెచ్చుకుంటాం కాబట్టి వాళ్ళే బంద్ అయిపోయారు. మీరు వాళ్ళు అనుకోకుండా
ఇట్లా అరవద్దు మాకు,
ఆవేశం,
మళ్ళా
Wait, wait, wait. ఆవేశం.
ఆక్రోదన, ఆనందం, ఈ ఇది ఆవేశంతో, ఈ ఇది ఆవేశంతో వచ్చేది.
ఈ రోజు వచ్చినా నేను 2 రోజులు వచ్చి పొద్దు 100 200 నా కడుపు కొట్టుపోతే 100 200 నా కడుపు కొట్టుపోతే 2 నెలలు నేను
అను వాడకూడదు.
వాడకూడదని తెలియదు.
సార్ మాకు కానీ మళ్ళీ
మాకే తెలుసు. మమ్మల్ని తప్పు అంటారు, అంగడోళ్ళు అమ్మేది తప్పు కాదు కాదా? మమ్మల్ని తప్పు అంటారు, అంగడోళ్ళు అమ్మేది తప్పు కాదు.
అందరికీ టౌన్ లో అందరికీ ప్రతి ఒక్కరికి కవర్లు వాడే ప్రతి ఒక్కరికి
ముమ్మాటికి మాది తప్పు కాదు, కాదు, కాకూడదు, 100% కాదు.
ఫైన్ పడింది, అందరికీ ఫైన్ పడింది, నీ కొరకే కాదు.
సార్ ఆయన కానీ ఇచ్చింది కదా సార్ 200.
200 ఇచ్చింది
మళ్ళీ వదిలేయండి, ఇంకా అయిపోయింది కదా.
ఆమె ఇచ్చినది కూడా చాలా తక్కువ.
వాడిని
అందరికీ ఎంత వేసినా అడుగు కాదా?
ఆయన కానీ కరెక్ట్ సమాధానం చెప్తుండే. అంగడాలు అమ్ముతున్నారు, అంగడాలను పట్టుకోండి.
అట్లనే పట్టుకునేది
అర్థం చేసుకోండి,
అయినా 2 నెలలు అయినా ఇప్పుడు 200 నా కడుపు మీద కొట్టుపోతే నేను రూపాయి కానీ వ్యాపారం కాలేదు సార్. నేను తెచ్చుకొని
పట్టుకునేది.
అర్థం చేసుకోండి.
అయినా 2 నెలలు అయినా ఇప్పుడు 200 నా కడుపు మీద కొట్టుపోతే నేను రూపాయి కానీ వ్యాపారం కాలేదు సార్. నేను తెచ్చుకొని
అయ్యో అయ్యో అయ్యయ్యో
ఎందుకు కొడతామ్మా?
మళ్ళీ నాకు ఎట్లా వస్తుంది సార్?
నువ్వు కవర్లు అమ్ముకుంటే మేము ఫైన్ వేసేవాళ్ళం కాదు కదా.
మళ్ళా మళ్ళీ ఏం సార్, అయినా కవర్లు మేము తెచ్చుకుంటాం సార్.
ఎంత కట్టినా అడుగు.
దాంట్లో లేనప్పుడు మేము ఏం చేస్తాం సార్?
సరే సరే, ఆ కవర్లు ఆయనకి ఇచ్చేసాను. ఆడా మాట్లాడేదంతా రికార్డ్ అవుతుంది.
ఆరోగ్యం బాగున్నాక నేను మళ్ళీ ఆరోగ్యం బాగున్నాక నేను ఈరోజు
నువ్వేదో కడుపు కొట్టినావా అని అంత మాట్లాడుతున్నావు.
బాగాలేదంటే సార్ ఇంక విడిచిపెట్టండి సార్.
ఎవరన్నా అనుకో సార్, నేను 2 నెలలు ఇది వ్యాపారం పెట్టాను కడుపు.
ఆ కవర్లు ఇచ్చాను సార్, ఆయన ఇంట్లో పట్టుకుని
కౌర్లు అంటే
కవర్లు వేయకూడదునా? కవర్లు
200 ఇప్పించుకొని కడుపు కొడతారా?
కాలే, కవర్లు ఇవ్వకూడదు,
కవర్లు వేయకూడదు.
200 ఇప్పించుకొని కడుపు కొడతారా?
అయ్యో అయ్యో అయ్యయ్యో.
కవర్లు వద్దు, కవర్లు ఇవ్వకూడదు. లేదు లేదు సార్, ఇంక వాడదులేండి సార్, విడిచిపెట్టండి.
కవర్లు ఏంటి సార్?
ఇట్లా రా, ఇట్లా రా. ఓ పని. ఇది ఫ్రాంక్ వీడియోస్, ఇది కామెడీ వీడియో. Siddu Sai 7633 ఆ వీడియోలో వస్తుంది, చూసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, hi guys, bye.
చెప్పు.
Hi చెప్పమ్మా.